Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం. సార్, పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఒక క్లారిటీ పోలీసులు ఇచ్చేసినప్పటికీ కూడా క్రిస్టియన్ సంఘాలు, పాస్టర్లు ఇంకా కూడా క్వశ్చన్స్ రైజ్ చేయడం, ఆందోళన వ్యక్తం చేయడం చూస్తున్నాం. అందులో ముఖ్యంగా మాజీ ఎంపీ హర్షకుమార్ కూడా డే వన్ నుంచి కూడా పెద్ద ఎత్తున మీడియా ముఖంగా ఎన్నో క్వశ్చన్స్ రైజ్ చేయడం, ఆరోపణలు చేయడం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో ఆయన ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి సార్. మరి నిజంగా అరెస్ట్ అయ్యారా? అటు కేఏ పాల్ కూడా నిరాహార దీక్ష చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది సార్. మరి ఏం జరిగే అవకాశం ఉంది? ఇంకా ఒక క్లారిటీ అయితే కొలిక్ అయితే రాకపోవడం ఇష్యూ, మీరు ఏం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
యా, పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి పోలీసులు చాలా డీటెయిల్గా వాళ్ళ మొత్తం ప్రెస్ మీట్లో డీటెయిల్ వివరాలు చెప్పారు. ఆ వివరాల్లో క్లియర్గా పాస్టర్ ప్రవీణ్ the యాక్సిడెంటే, అది ఎవరు ఆయన గుద్దింది కాదు, లేక అది హత్య కాదు అనేది వాళ్ళు క్లియర్గా చెప్పారు. దానికి సంబంధించి వాళ్ళు దాదాపు ఐదు వందల సీసీటీవీ ఫుటేజీలు బయటపెట్టి తీసుకొచ్చారు. మూడు చోట్ల ఆయన మందు కొనుక్కున్నాడు, లిక్కర్ కొనుక్కున్నాడు, ఎల్బీ నగర్, కోదాడ, ఏలూరు. తర్వాత మూడు చోట్ల ఆయన యాక్సిడెంట్ గురి గురే గురయ్యాడు. సో అందువల్ల బండి లైట్ లేకపోవడం, హెడ్ లైట్ లేకపోవడం, ఓన్లీ బ్లింకింగ్ లైట్ వేసుకుని వెళ్ళడం, రెండోది ఆ స్పాట్లో కొంతమూరు దగ్గర నయారా పెట్రోల్ బంక్ ఆపోజిట్లో కంకర గ్రావెల్ అదంతా ఉండడం, ఈయన అరౌండ్ డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళి పక్కన గుంత ఉండడం వల్ల అది స్కిడ్ అయ్యి గుంతలో పడి ఈయన మీద బండి పడింది, దాంతో ఆయన చనిపోయాడు అనేది వాళ్ళు విత్ సీసీటీవీ ఫుటేజీలు, దాదాపు నూట పదమూడు మంది సాక్షులు, సాక్షులు అంటే ఈ ఈయన జర్నీతో లింక్ అయిన అనేక మంది. సో వీళ్ళందరినీ కలిసి మాట్లాడడం, సీసీటీవీ ఫుటేజీలు, తర్వాత post mortem report, post mortem రిపోర్టుతో పాటు ప్యాథాలజీ రిపోర్టు, తర్వాత C S L report, forensic F S L forensic science lab report. So ఇవన్నీ బయటపెట్టి అతని లోపల కూడా బాడీలో కూడా ఇథైల్ ఆల్కహాల్ ఉన్నట్టు, రెసిడ్యూ ఉన్నట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా వచ్చింది. సో మందు కొనుక్కున్నట్టు ఆధారాలు ఉన్నాయి, తాగినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. సో తాగడం, మందు కొనుక్కోవడం, తర్వాత మూడు చోట్ల పడ్డం వల్ల అలసిపోవడము, లైట్ లేకపోవడము, ఇవి ఈ కారణాలతో యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ ఎలా జరిగింది, దానికి సంబంధించి ఎలా పడ్డారు, వీటికి సంబంధించి కూడా ఆర్టీఏ ఎక్స్పర్ట్లని, ట్రాన్స్పోర్ట్ వాళ్ళని వీళ్ళతో అంతా కూడా మాట్లాడాము. సో ప్రతిదీ మేము సైంటిఫిక్గా చేసాము. అట్లాగే ఇతను సీసీటీవీ ఫుటేజ్ టైమింగ్స్కి ఇతని పేమెంట్స్, యూపీఐ పేమెంట్స్ టైమింగ్స్ కూడా మేము టాలీ చేసుకున్నాము, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఎటువంటి డౌట్కి, అనుమానాలకి తావు లేదు అనేది ప్రవీణ్ కుమార్ కానీ నరసింహ కిషోర్ కానీ, అంటే ఐజీ అండ్ ఎస్పీ ఇద్దరు కూడా డీటెయిల్గా చెప్పారు. తర్వాత కూడా మీడియా ఎవరైనా వాళ్ళని కలిసినప్పుడు ఇండిపెండెంట్ మీడియాతో కూడా చెప్పారు. కానీ క్రిస్టియన్ నాయకులు కానీ, అంటే బెల్లి లింగం కావచ్చు, ఇటు కేఏ పాల్ కావచ్చు, ఇటు హర్షకుమార్, వీళ్ళు మాత్రం ఇది లేదు, మేము నమ్మము, ఇదంతా అబద్ధాలు, తప్పుడు రిపోర్టు చూపించారు, ఆ ఫుటేజీలు కా అంతవరకే ఉన్నాయి తప్ప ముందు వెనక ఎందుకు బయట పెట్టట్లేదు. For example accident footage eleven forty two చనిపోయినాడని చెప్తున్న ఆ ఫుటేజ్ ఉంది కానీ మార్నింగ్ వరకు ఎందుకు మాకు చూపించట్లేదు, ఇట్లాంటి అనేక ప్రశ్నలు వీళ్ళు వేస్తున్నారు. ఈ ప్రశ్నలకి ఆన్సర్ వాళ్ళు మళ్ళొకసారి ఇచ్చేసి ఉంటే సరిపోయేది. వీళ్ళ ప్రశ్నలకు అన్నిటికీ వీళ్ళని అందరినీ పిలిచి ప్రశ్నలంతా రిటర్న్గా ఇవ్వమని ఆ ప్ర ప్రతి ప్రశ్నకి ఆన్సర్ ఇచ్చేసి ఉంటే కొంతవరకు ఉండేది. కానీ పోలీసులు ఆ పని చేయట్లేదు. చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే చెప్పిందే చెప్తున్నారు, అప్పుడు చెప్పింది చెప్తున్నారు. వీళ్ళు అడిగిన ప్రశ్నలకి కొత్తగా వీళ్ళు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, ఆ ప్రశ్నలకి ఆన్సర్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది, అది ఇవ్వట్లేదు. దానివల్ల ఏమవుతుంది, జనాల్లో కన్ఫ్యూజన్ అయితే ఉంది. అది మెజారిటీ అయితే ఇది యాక్సిడెంట్ అనే నమ్ముతున్నారు ఇప్పటికి కూడా. కానీ కొంతమంది పాస్టర్ ప్రవీణ్తో క్లోజ్గా ఉన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే పాస్టర్ ప్రవీణ్ అంటే అభిమానం ఉన్నవాళ్ళు కావచ్చు, లేకపోతే ఈ మధ్యకాలంలో హిందూ కొంతమంది Hindu right wing batch social మీడియాలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, ఇతని మీద నెగిటివ్ కామెంట్లు చేయడం, గతంలో కూడా ఇతని బెదిరింపులు ఇతనికి బెదిరింపులు రావడం, వీటన్నిటి దృష్ట్యా వీళ్ళే చేస్తుండొచ్చు, ఇది యాక్సిడెంట్గా చిత్రీకరించారు, ఇతన్ని విజయవాడకు ముందుగానే పట్టుకొని చంపేసి ఆ ప్లేస్లో ఒక వ్యక్తి వెళ్ళి కావాలని కెమెరాల ముందు పడ్డం ఇవన్నీ చేశాడు, లేకపోతే అతను ప్రతిసారి టోల్ గేట్ ముందే పడుతున్నాడు యాక్సిడెంట్లు, కెమెరాల దగ్గరే కొనుక్కుంటున్నాడు, మరి కెమెరాల దగ్గర కొన్నాడు ఎక్కడో చోట తాగాలి కదా, తాగిన సీసీటీవీ ఫుటేజ్లు ఎక్కడా లేవు, ఇవన్నీ వాళ్ళు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే ఆడ పడిన ప్లేస్లో కూడా చనిపోయే పరిస్థితి లేదు, మా అంటే దెబ్బలు తగలచ్చు, బైక్ అది అంత హెవీగా పైకి ఎగిరి పడిందని చెప్తుంటే మరి ఎముకలు ఇరిగి ఉండాలి కదా, హెల్మెట్ లోపల గాయాలు ఎలా అయినాయి, ఇవన్నీ రకరకాలుగా వాళ్ళు డౌట్లు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఈ యాక్సిడెంట్లు మనం అనుకున్నట్టే జరగవు, ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళు చెప్తున్నట్టే యాక్సిడెంట్ జరగాలని రూల్ లేదు. కానీ అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ అనుమానాలకి ఒకసారి మళ్ళీ పోలీసులు వీళ్ళ ఎవరో ఆ ప్రతినిధులను పిలిపించి కూర్చోబెట్టుకొని ఆ ప్రశ్నలు మాట్లాడి దాన్ని కూడా లైవ్ ఇచ్చి చేసేస్తుంటే కొంత ఇదయ్యేది. కానీ వాళ్ళు ఆ పని చేయకుండా కేసులు పెట్టడం మొదలుపెట్టారు. వాళ్ళు దాదాపు పదకొండు మంది పన్నెండు మంది మీద ఇప్పటివరకు కేసులు పెట్టారు. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇది బాగా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అంటే మీరు ఏం చెప్తే అది మేము గొర్రెలాగా వినాలా, మేమేమి అడగకూడదా ప్రశ్నలు, మాకు వేరే అభిప్రాయాలు ఉండకూడదా, ఇది డెమోక్రసీ కాదా? పోలీసులు ఒక హత్య లేకపోతే ఒక చావు ఎలా జరిగిందో ఒక వెర్షన్ చెప్తే అదే ఫైనలా, దాన్ని మేము కౌంటర్ చేయకూడదా అన్న యాంగిల్లో జనం మాట్లా. ఇది వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అది కరెక్టే, పోలీసులు వాళ్ళ వెర్షన్ చెప్పడం వరకు ఓకే. కానీ దాన్ని వ్యతిరేకించితే నీ మీద కేసు పెడతానంటే ఎలాగ? వ్యతిరేకించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు పోలీసులు ప్రతిసారి నిజాలే చెప్తారని ఏమి లేదు, వాళ్ళకి అనుకూలంగా చాలా విషయాలు వాళ్ళు మాట్లాడతారు. సో దాన్ని వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తుంటారు. దీని మీద కేఏ పాల్ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆయనే స్వయంగా మొన్న వాదనలు కూడా వినిపించాడు. జడ్జి గారు ఇప్పుడు ఇటు డీజీపీకి, ఇటు హోమ్ సెక్రటరీకి, చీఫ్ చీఫ్ సెక్రటరీకి అందరికి కూడా నోటీసులు పంపించారు. దీని మీద మీ కౌంటర్ వేయమని చెప్పారు. సో ఇప్పుడు కోర్టుకి వెళ్ళింది. మరి కోర్టులో ఈయన్ని ఈయన మీద కేసు పెడతారా కేఏ పాల్ వ్యతిరేకించాడని? కేఏ పాల్ క్లియర్గా ఇది హత్య అని నేను నమ్ముతున్నానని చెప్తున్నాడు. అట్లాగే హర్షకుమార్ కూడా హత్యని నమ్ముతున్నాడు. ఈ నేపథ్యంలో నిన్న ఈస్టర్ పండుగ సందర్భంగా వీళ్ళందరూ కూడా అక్కడ పాస్టర్లు కావచ్చు, అభిమానులు కావచ్చు, క్రిస్టియన్ సోదరులు కావచ్చు, సోదరిమణులు కావచ్చు, అక్కడికి వెళ్ళి కొవ్వొత్తుల ఆయన చనిపోయిన కొంతమూరు ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి కొవ్వొత్తుల్ని ముట్టించాలనేది ఒకటి అనుకున్నారు, ఊరేగింపుకి వెళ్ళాలని అనుకున్నారు. దానికి సంబంధించి హర్ష కుమార్ కూడా బయలుదేరితే హర్ష కుమార్ని అదుపులోకి తీసుకొని దాదాపు ఐదు గంటల పాటు హర్ష కుమార్ని అతి దారుణంగా, నా జీవితంలో ఎవరు నన్ను ఇంత చిత్రహింసలు పెట్టలేదు, విపరీతంగా నన్ను వెహికల్లో తిప్పారు, నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పినా వినలేదు, నన్ను హ్యూమిలియేట్ చేశారు, నేను పదేళ్లుగా ఎంపీగా పనిచేసినాను, పదేళ్లుగా ఎంపీగా పనిచేసిన ఒక వ్యక్తిని ఇలా చేశారంటే సాధారణ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ఆయన తీవ్రంగా తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. ఆయన బాగా డిస్టర్బ్ అయినట్టుగా కూడా ఉన్నాడు. ప్రెస్ మీట్లో మాట్లాడేటప్పుడు కూడా ఆయన చాలాసార్లు బాగా డిస్టర్బ్గా కనిపిస్తున్నాడు. సో పోలీసులు అరెస్ట్ చేశారు, ఐదు గంటల పాటు నన్ను ఎక్కడెక్కడో తిప్పుతూ నన్ను భయాందోళనకు గురి చేశారని కేఏ పాల్ కూడా నేను దీనికి సంబంధించి ఈ అరెస్ట్మెంట్లు ఆపకపోతే నేను నిరాహార దీక్ష చేస్తానని చెప్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇది దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం అయితే తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. వీళ్ళ ప్రతినిధులతో మాట్లాడడం, వాళ్ళ డౌట్లని ఇచ్చేయడం.